రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SRIMAN agritech channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఐచర్ కంపెనీ వాళ్ళది ఈ యొక్క 55 అనే 5 స్టార్ రేట్ వచ్చినటువంటి ఈ యొక్క ట్రాక్టర్ గురించి మనం ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను రివ్యూ చేసే బండి వచ్చేసి ఇది 4 వీల్ డ్రైవ్ అండి. దీని గురించి ఈరోజు నేను ఈ వీడియోలో పూర్తి వివరాలు అనేది అయితే పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు మరియు అదేవిధంగా ఈ యొక్క ఐచర్ 55 అనే వెరైటీని ఎవరైనా రైతులు తీసుకునే వారికి ఇట్లా ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూసినట్టయితే ఈ బండి యొక్క పూర్తి సమాచారం అయితే ఈరోజు నేను ఈ వీడియోలో తెలియజేయడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ఈ యొక్క బండి డిజైన్ కనుక మనం చూసుకున్నట్టయితే మోర్ దెన్ అట్రాక్టివ్గా ఉంటుందండి ఈ బండి. ఎందుకు రైతు సోదరులు ఈ యొక్క ఐచర్నే తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చూడండి. దీని యొక్క ముందు టైర్ కనుక మనం చూసుకున్నట్టయితే 8.3 అనేది అయితే దీని యొక్క ముందుపాటి టైర్ సైజ్ అనేది అయితే ఉంటుంది. దాంతోపాటు వెనకాల టైర్ సైజ్ వచ్చేసి 14.9 అనేది అయితే దీని యొక్క వెనకాల టైర్ సైజ్ వచ్చేసి. ముఖ్యంగా దీని యొక్క ముందు ప్రొఫైల్ కనుక మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఐచర్ లోగో అనేది అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. దాని కింద డ్రిల్ కూడా చాలా బాగుంది. దాని యొక్క హెడ్లైట్స్ అనేది మనం చూసినట్టయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. నైట్ టైం ఇట్లా చూసినట్టయితే మరి బాగుంటుంది. అదే విధంగా ముందే మనకు బంపర్ చూడొచ్చు, బంపర్ కూడా పర్లేదు, మెచ్చుకోవచ్చు. బంపర్తో కూడా అట్రాక్టివ్గా ఉంది. ముఖ్యంగా దీనికి సైడ్ ఇండికేటర్ లాగా ఇచ్చారు కానీ ఇందులో ఇండికేటర్స్ అయితే ఉండవు. ఇక్కడ మనము వెనకాల సైడు మడగర్ పైనే మనకు సైడ్ ఇండికేటర్స్, అదేవిధంగా పార్కింగ్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క హెచ్పి వచ్చేసి మనం చూసినట్టయితే 50 హెచ్పితో ఈ యొక్క 551 అనే బండి అయితే తీయడం జరిగింది. దీనికి ముఖ్యంగా 3 సిలిండర్ల బండి అండి ఇది. మీరు చూడొచ్చు, ఇక్కడ మనం చూసినట్టయితే 3 సిలిండర్లు ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్. ఈ మూడు సిలిండర్లు ఈ యొక్క Eicher 551 5 స్టార్ రేటింగ్ బండిలో ఉన్నాయండి. 551లో డీజిల్ కెపాసిటీ కనుక మనం చూసినట్టయితే 50 లీటర్స్ పోసినట్టయితే మనకు ఈ యొక్క ఫుల్ఫిల్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది ఈ యొక్క 551లో. అదేవిధంగా దాని నుంచి కిందిగా చూసుకున్నట్టయితే వాటర్ సపరేటర్ కూడా ఇక్కడ కిందనే ఇవ్వడం జరిగింది. దీంతో యూజ్ కనుక మనం చూసినట్టయితే ఎప్పుడైనా మనకు వాటరు డీజిల్లో కలిసినప్పుడు వాటర్ని సపరేట్ చేయడానికి ఈ యొక్క వాటర్ ఫిల్టర్ అనేది చాలా యూజ్ అవుతుంది. దాంతో పాటుగా మనకు ఇక్కడ డీజిల్ ఫిల్టర్లు కూడా ఇక్కడే మనకు దాని పక్కనే ఇచ్చారు. ముఖ్యంగా ఇంతకుముందు వచ్చే బండ్లకు ఈ యొక్క ఆయిల్ ఫిల్టర్ కూడా మనకి ఇక్కడే ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఇవన్నీ ఒకే కాడ ఉంది. దాంతోపాటు రైతులకు ఈజీగా ఉండనీకి ఇక్కడే మనకు ఏది ఆయిల్ పోసుకోనీకి మాత్రం చాలా బాగుంది. ఇక్కడే ఎవరైనా రైతులకు కంఫర్టబుల్గా ఉండనీకి మాత్రం చాలా బాగుందండి. దీని యొక్క స్టీరింగ్ అనేది మనం చూసినట్టయితే ముఖ్యంగా పవర్ స్టీరింగ్తో ఇవ్వడం జరుగుతుంది. ఈ 551లో మనం చూసినట్టయితే డ్యూయల్ క్లచ్తో రావడం జరుగుతుందండి. ఈ యొక్క 55 అనే బండి ఈ యొక్క డ్యూయల్ క్లచ్ అనేది ఎందుకోసం పనిచేస్తుంది అనే దాని గురించి చూసినప్పుడు మనము రూటావేటర్ వేసినప్పుడు కానీ దాంతోపాటు గడ్డి బ్యారెల్ని అమర్చినప్పుడు ఈ యొక్క డ్యూయల్ క్లచ్ అనేది అయితే ఎక్కువగా యూజ్ అనేది కావడం జరుగుతుంది. దీని వెనకాల ప్రొఫైల్ కనుక మనం చూసినట్టయితే బ్యానెట్ పైనే మనకు సైడ్ ఇండికేటర్లు మరియు బ్రేక్ లైట్ కూడా ఇవ్వడం జరిగింది. వెనకాల దీని యొక్క ప్రొఫైల్ అనేది అయితే ఇలా ఉంటుంది. పీటీఓ మరియు అదేవిధంగా హైడ్రాలిక్ కూడా మనకి ఇక్కడ మంచి క్వాలిటీతోనే మరియు మంచి అనుకూలంగా ఉంది. హైడ్రాలిక్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనం చూసినట్టయితే పార్కింగ్ లైట్ మీదనే మనకు నైటు రైతు సోదరులు దున్నడానికి వెళ్ళినప్పుడు ఆ ఒక లైట్ని వేసుకున్నట్టయితే వెనకాల వచ్చేటువంటి అన్ని దృశ్యాలు కూడా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకు వెనకాల చూసినట్టయితే సీట్ వెనకాల వాటర్ బాటిల్ పెట్టుకోనికి హోల్డర్ ఇచ్చిండు. వెనకాల సైడు మనకు పవర్ సాకెట్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఇక్కడే మనకు పవర్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పీటీఓ ఇక్కడే మనకు అన్ని బండ్లకు వచ్చినట్టే ఇక్కడనే పీటీఓ ఇవ్వడం జరిగింది. ఈ ముందు నుంచి చూసినట్టయితే ఎయిర్ క్లీనర్ కూడా దీనికి పైన ఇవ్వడం జరిగింది. ఐచర్లో అన్ని బండ్లకు ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడే మనకు సైలెన్సర్ కనుక మనం చూసినట్టయితే మంచి క్వాలిటీతోని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, వేరే బండ్లకు అదర్ బండ్లకు మనం చూసినట్టయితే ఈ మీద జాలి అనేది రాదు. ఇది ఉండడం ద్వారా రైతులకు ఎక్కువగా హీట్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి అది ముందుగా ప్రొటెక్టివ్ అనేది అయితే దీని సైలెన్సర్ పైన ఇవ్వడం జరిగింది. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, మనకు ఇటు సైడే బ్యాటరీ ఇచ్చిర్రు. దానిపైన ఐచర్ లోగో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు దీని ఇంజన్ ఆర్పిఎం మరియు దీని సీసీ కనుక చూసినట్టయితే 3300 దీని యొక్క సీసీ అనేది అయితే ఉంటుంది. ఇటు సైడే మనకు సెల్ఫ్ మోటరా మరియు అన్ని రకాల బండికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ అన్నీ ఈ సైడే ఉంది, మనం చూడొచ్చు. బానెట్ కూడా ఓపెన్ చేయడానికి ఇక్కడే మనకు లాక్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీని యొక్క ఇంజన్ ఎలా పనిచేస్తుంది, అదేవిధంగా దీని గేర్స్, అదేవిధంగా దీని యొక్క బ్రేక్స్ ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియో.
రైట్.
ముఖ్యంగా దీని యొక్క స్టీరింగ్ కనుక మనం చూసినట్టయితే దీనిపైనే మనకు ఐచర్ లోగోతో ఈ యొక్క స్టీరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకు పవర్ స్టీరింగ్ కాబట్టి చాలా సులువుగా డ్రైవర్కు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడే మనకు లెఫ్ట్ సైడ్లో దీనికి కావాల్సినటువంటి లైట్లు ఇక్కడే ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, సైడ్ ఇండికేటర్లు కావచ్చు, ముందు కనిపించేటువంటి లైట్లకు కూడా ఇక్కడే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడే మనకు చాబీ ఆన్ ఆఫ్ కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. బండి ఆన్ చేయడానికి ఇప్పుడు మీరు మీటర్ చూడొచ్చు, ఒకసారి మీటర్ చూపించు. ఇప్పుడు ఇక్కడే మనకు దీని యొక్క స్పీడోమీటర్, అదేవిధంగా డీజిల్, ఆయిల్, మనకు బ్యాటరీ ఇండికేటర్స్ అన్నీ ఇక్కడే ఇవ్వడం జరిగింది. మీరు ఈ మనము రైట్ సైడ్ కనుక మనం చూసినట్టయితే హైడ్రాలిక్ సంబంధించినటువంటి లిఫ్టింగ్ చేసుకునే ఇక్కడే ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఇక్కడ మనము దున్నేటప్పుడు కానీ అదేవిధంగా కల్టివేటర్ కంపలేపేటప్పుడు మనము ఎలా అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇవి చాలా కంఫర్టబుల్ ఉంది. వేరే బండ్లకు ఇలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. చాలా క్వాలిటీ మెటీరియల్తోని ఇవ్వడం జరిగింది. డ్రైవర్కు ఈ యొక్క సీట్ అనేది ముందుకు వెనక్కు అడ్జస్ట్ చేసుకోనికి చాలా కంఫర్టబుల్గా ఉంది. కొంతమంది లెగ్స్ అనేటి పెద్దగా ఉన్నప్పుడు వెనకాలకు అందనప్పుడు మనము చిన్నగా ఉన్నప్పుడు ముందుకు అనుకోవడానికి అయితే సీట్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఈడ బాటం అనేది మనం చూసినట్టయితే చాలా కంఫర్టబుల్గా అనుకూలంగా ఉంది. దీని మీద మనం కూర్చుని కూడా ఎంత జర్నీ అయినా చేయొచ్చు, దాంతోపాటు ఎంత పని అయినా మనం చేసుకోనికి చాలా కంఫర్టబుల్గా ఉంది. ముఖ్యంగా దీని యొక్క స్టీరింగ్ అనేది మనం చూసినాం కదా, చాలా కంఫర్టబుల్గా ఉంది. అదేవిధంగా సీట్ కంఫర్టబుల్గా మనం చూసుకున్నట్టయితే సీట్ కూడా చాలా అడ్జస్టబుల్గా ఉంది. మనము వెనకాలకు అనుకోవచ్చు, ముందుకు రైతులకు డ్రైవర్లకు అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క సీట్ కంఫర్టబుల్. దీని యొక్క గేర్ల గురించి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ రండి చూపిస్తాను. ఇక్కడే మనకు రైట్ సైడ్లోనే రివర్స్ మరియు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఇటు సైడ్ మనం చూసినట్టయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు లోడు మరియు అదేవిధంగా హై స్పీడు, అదే దాంతోపాటు మనకు న్యూట్రల్ కూడా ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. డ్రైవర్కు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోనికి ఇక్కడే ఉంది. దీనిలోనే మనకు పవర్ సాకెట్ కూడా ఇందులోనే ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఆల్రెడీ ఇందులో పవర్ సప్లై అవుతుంది. దీనిలో 12 వాట్స్ ఛార్జింగ్ పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులోనే మనకు ఫోన్ పెట్టుకోనికి వర్షానికి తడవకుండా ఇక్కడే ఇచ్చారు. దాంతోపాటు మీరు ఈ మీది నుంచి దీని యొక్క ప్రొఫైల్ కనుక మనం చూసినట్టయితే ఇక్కడే మనకు మిర్రరు ఇచ్చారు. దాంతో ఎక్సలేటర్ తొక్కనికి ఇబ్బంది వచ్చినప్పుడు ఇక్కడ మనకు కొన్ని సమయాల్లో మనకు ఇక్కడే అండ్ ఎక్సలేటర్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇక్కడే మనకు మీటర్ కూడా చూడొచ్చు, చాలా డిజైన్ఫుల్గా ఉంది. ముందు నుంచి ప్రొఫైల్ చూసినట్టయితే ఈ విధంగా ఉందండి. దాంతోపాటు ఇక్కడ మనము చాబిల్ ఆన్ చూసినట్టయితే ఇక్కడే మనకు ఆన్ చేసుకోనికి ఇక్కడే కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడే ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు హారన్ ఇచ్చారు, ఇక్కడ ఇండికేటర్స్ ఇక్కడే ఇచ్చారు.
చూడొచ్చు, ఇండికేటర్స్ కూడా బ్లింక్ అవుతున్నాయి. దాంతోపాటు ఇక్కడే మనకు రైట్ సైడ్ చూసినట్టయితే మంచి టూల్ బాక్స్ కూడా ఇటే మనకు రైట్ సైడ్లోనే డ్రైవర్ కంఫర్టబుల్గా ఇచ్చారు. దీని బ్రేకులు కనుక మనం చూసినట్టయితే ఆయిల్ ఇమెర్షియల్ బ్రేకులు రావడం జరుగుతుంది. ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్నది మనకు క్లచ్ అండి. చూడొచ్చు, క్లచ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇటు సైడ్ మనకు బ్రేక్స్ ఉన్నాయండి. ఇక్కడ మనం ఎప్పుడైనా ఒకటి కావాలన్నప్పుడు ఒకదానికి వేసుకోవచ్చు, రెండోది కావాలన్నప్పుడు రెండు బ్రేకులకు సంబంధించిన లివర్ ఇక్కడే ఉంది. ఎక్సలేటర్ కూడా మనకు అనుకూలంగా రైట్ సైడే ఇచ్చారు. హ్యాండ్ బ్రేక్ మనం ఎప్పుడైనా వేసుకున్నప్పుడు హ్యాండ్ బ్రేక్ అండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, హ్యాండ్ బ్రేక్ లాక్ అయింది. ఇక్కడే మనకు చూడొచ్చు, మనకు ఫోర్ వీల్కి సంబంధించిన రాడ్ కూడా ఇక్కడే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది ఆన్లో లేదు కదా, మనకి ఏర్పడడం లేదు, కానీ ఇక్కడే ఇచ్చారు. దీని యొక్క ఫోర్ వీల్ డ్రైవ్ కూడా. గేర్ విషయంలో చూసుకున్నట్టయితే డ్రైవర్కు చాలా కంఫర్టబుల్గా ఉంది. లెఫ్ట్ నుంచి రైట్ సైడ్ రెండు లివర్లు ఉంటాయి దీనికి. కాబట్టి ముంగట బాటమ్ కనుక మనం చూసినట్టయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. డ్రైవర్కు వెరీ వెరీ కంఫర్టబుల్ బండి అండి ఈ యొక్క ఐచర్. దీని యొక్క డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందో, కంఫర్టబుల్గా ఉంది, ఎట్లా ఉంది అనే దాని గురించి అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బండి రివ్యూ అనేది మనం చేయడం జరిగింది. కాబట్టి దీని యొక్క ధర, మైలేజీ, అదేవిధంగా ఎలాంటి రైతులకు అనుకూలంగా ఉంటుంది అనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫోర్ వీల్ ఏదైతే Eicher 551 అనే ఫోర్ వీల్ డ్రైవ్ అవుతుందో దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఏదైతే రూటావేటర్తో కలిపి దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ కనుక మనం చూసినట్టయితే 10,25,000 నుంచి 30,000 రూపాయలు మన మంచిర్యాల బ్రాంచ్లో శ్రీ రాజరాజేశ్వరి ఏజెన్సీ వాళ్ళ దగ్గరనైతే ఈ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వేస్తాయి. దాంతోపాటు మీరు వచ్చి కూర్చున్నట్టయితే 10, 5 అటు ఇటు కావచ్చండి. ముఖ్యంగా దీని యొక్క మైలేజీ మరియు ఎలా ఉంటుంది అనే దాని గురించి చూసినప్పుడైతే వేరే అదర్ బండ్లతో పోల్చుకున్నప్పుడు ఈ యొక్క Eicher 551 అనే బండి యొక్క మైలేజ్ కనుక మనం చూసినట్టయితే రోడ్ పైన 8 నుంచి 9 కిలోమీటర్లు ఈజీగా వస్తుంది. మీ యొక్క డ్రైవర్ నడిపే విధానాన్ని బట్టి ఇంకా కొంచెం కూడా పెరగచ్చు. మనము ఆయిల్ చేంజ్ చేసే కొద్దీ ఇంకా దీని యొక్క మైలేజ్ అనేది ఎక్కువగానే వస్తుంది వేరే బండ్లతో పోల్చుకున్నప్పుడు. ముఖ్యంగా దీని యొక్క స్పేర్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో చాలా రీజనబుల్గా ఉంటుంది. దాంతోపాటు ఎక్కువగా మెయింటెనెన్స్ లేకుండా రైతులకు అనుకూలంగా అందుబాటులో ఉండేటువంటి స్పేర్ పార్ట్స్ అయితే దీనిలో ఉంటాయి. ఎక్కువగా దీని యొక్క మెయింటెనెన్స్ ఖర్చు అనేది చాలా అదర్ బండ్లతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువగా మెయింటెనెన్స్ అయితే ఈ యొక్క బండి అనేది అయితే ఉంటుంది. ఈ బండి ఎలాంటి రైతులు మరియు ఎలాంటి వాళ్ళకు యూజ్ అవుతుంది అనే దాని గురించి చూసినట్టయితే 200 ఎకరాలు 100 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు అన్ని విధాలుగా ఆల్ టోటల్ రోటావేటర్ కావచ్చు, ఫ్లవ్ కావచ్చు, దాంతోపాటు కల్టివేటర్, పత్తి కంప కొట్టడం, ఇలా అన్ని రకాల పనులకు ఈ యొక్క ఐచర్ 55 అనే బండి అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దీని యొక్క ధర అనేది 10,25,000 నుంచి 10,30,000 ఉంది. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకున్నట్టయితే 10-5 అటు ఇటు తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి షోరూమ్ వాళ్ళది ఈ యొక్క నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు మోర్ దెన్ ఎంక్వైరీస్ ఉన్నట్టయితే వాళ్ళ నెంబర్కు కాంటాక్ట్ అయినట్టయితే వాళ్ళు ఈ యొక్క బండి గురించి పూర్తి డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ దగ్గరనే అన్ని రకాల ఫైనాన్స్ వాళ్ళు వీళ్ళ దగ్గరే ఉన్నారు. కాబట్టి మీ యొక్క సివిల్ బాగున్నట్టయితే అది మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చండి. Okay, thank you.